అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలో చిత్రగుప్తుని నోము, ఈ నోము ఎలా చేయాలి, వాయనం ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. కొత్తగా నోము ప్రారంభించాలి అనుకునేవారు రథసప్తమి రోజున కొన్ని అక్షింతలు చేసి ఆ నోము కోసం సంకల్పం చెప్పుకుని ఆ అక్షింతలు నెత్తి మీద వేసుకోవాలి. ఈ సంవత్సరం నేను ఈ నోము పడుతున్నాను అనేసి ఆ సంవత్సరం లోపే ఆ నోముని తీర్చేసుకోవాలి. మళ్ళీ రథసప్తమి రాకముందే ఆ నోముని తీర్చేసుకోవాలి. నేనైతే ఈ మొదటిగా వినాయకుని నోము పట్టుకోవాలి. వినాయకుని నోము తర్వాత నేను చిత్రగుప్తి నోము పట్టుకున్నాను. ఈ చిత్రగుప్తి నోముకి వాయనం ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అంటే వాయనం అనేది తోడబుట్టిన తమ్ముడికి ఇవ్వాలండి. తోడబుట్టిన తమ్ముడికి 20 కిలోల ధాన్యం ఇవ్వాలి. 20 కిలోల ధాన్యం ఒక బుట్టలో వేసి అడ్డతవుడు బియ్యముతో ఇవ్వాలండి. ఆ బుట్ట కూడా ఆకులతో చేసిన బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్టలో వేసి ఇవ్వాలి. సో నాకు బుట్ట అనేది దొరకలేదు ఎంత వెతికినా, అందుకే నేను ఈ బుట్ట తీసుకున్నాను. దీంట్లో కొంచెం సరిపడంత ధాన్యం వేసుకోవాలి. తర్వాత ఈ అడ్డతవుడు బియ్యము అంటే నాకు కిలోన్నర బియ్యాన్ని ఒక కవర్లో వేసుకుని దాంట్లో కలవకుండా ఒక కవర్లో వేసుకుని పక్కన పెట్టుకుని దాంట్లోనే ఒక పక్కన పెట్టుకోండి. ఒక గుమ్మడికాయ, నెక్స్ట్ బట్టలు. నేనైతే వాడు కట్టుకునే బట్టల వరకు పెట్టాను. పట్టు బట్టలు, పట్టు పంచ అని రాసి ఉంటుంది. సో మనం పెట్టే బట్టలు వాళ్ళకి కట్టుకుంటే అది మనకి పుణ్యం దక్కుతుంది కదా. వాడు తీసుకెళ్ళి పక్కన పెట్టేస్తాడు కాబట్టి నేనేం చేశాను, వాడికి యూజ్ అయిన డ్రెస్సే పెట్టాను నేను. తర్వాత ఒక దక్షిణ తాంబూలంతో ఈ వాయనం అనేది తోడబుట్టిన వాడికి ఇవ్వాలండి. వాయనం ఇచ్చిన తర్వాత వాయనం ఇచ్చిన తమ్ముడికి భోజనం పెట్టి పంపించాలండి. అలా ఉట్టిగా పంపించొద్దు. తర్వాత ఏంటంటే తోడబుట్టిన వాళ్ళు లేనప్పుడు అన్నగాని తమ్ముడు కానీ ఏం చేయాలి అనే ఒక డౌట్ కూడా రావచ్చు. అలా లేని వాళ్ళకి అన్న తమ్ముడు వరుస అయిన వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. చిన్నమ్మలు పెద్దమ్మల కొడుకు, అన్నయ్య వరుస తమ్ముడు వరుస అయిన వాళ్ళు ఉంటారు కదా, అలా కూడా ఇవ్వచ్చు. ఆ తర్వాత వాయనం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఉద్యాపన చేసుకోవాలండి. అంటే దేవుడి దగ్గర మళ్ళీ ఆ కథ చదువుకుని మనం నీళ్ళల్లో ఆ అక్షింతలు కొన్ని గిన్నెలో నీళ్ళతో వదిలేసేయాలి. ఇప్పుడు ఈ చిత్రగుప్తుని నోము కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వము ఒకానొక రాజ్యంలో రాజు భార్య, మంత్రి భార్య ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఇరువురు కలిసి నోములు నోచుకుంటూ ఉండేవారు. రాజు భార్య మాత్రం చిత్రగుప్తుని నోము మరిచిపోయింది. మంత్రి భార్య మాత్రం మరువక నోము నోచుకున్నది. కాలక్రమంలో వారిద్దరూ చనిపోయారు. చిత్రగుప్తుడు మంత్రి భార్యకు స్వర్గాన్ని, రాజు భార్యకు నరకాన్ని కలుగజేశాడు. రాజు భార్య చిత్రగుప్తుడిని తనకు నరకం రాయుటకు గల కారణం ఏమిటని ప్రశ్నించింది. నేను కూడా మంత్రి భార్య వలె అనేక నోములు నోచాను. ఎందువల్ల ఆమెకు స్వర్గము నాకు నరకము ప్రాప్తించాయి అని అడిగింది. అందుకు చిత్రగుప్తుడు సమాధానమిస్తూ, ఓ తరుముని, నువ్వు మంత్రి భార్యతో పాటు అన్ని నోములను నోచినాను, కానీ ఒక్క చిత్రగుప్తుని నోము మరచితివి. ఆ నోమును మరిచిన ఫలితమే నీకు నరక ప్రాప్తించినది అని చెప్పాడు. అప్పుడు ఆమె, చిత్రగుప్త, నీ మాట నిజమే. గుర్తు తప్పి నేనే నీ వ్రతమును మరిచినాను. నీవు నన్ను అనుగ్రహించి భూలోకమునకు పంపిన నేను చిత్రగుప్తుని నోమును నోచుకొని వచ్చేదనని బ్రతిమిలాడెను. అందుక చిత్రగుప్తుడు అంగీకరించిన వాడే ఆమెను భూలోకమునకు పంపించెను. భూలోకమునకు వచ్చిన మహారాణి భక్తి శ్రద్ధలతో ఆ నోమును నోచుకుని వెంటనే చిత్రగుప్తుని వద్దకు వచ్చెను. అందుక చిత్రగుప్తుడు ప్రసన్నుడై ఆమెకు స్వర్గలోక ప్రాప్తినిచ్చెను. ఈ కథ చదివిన తర్వాత అక్షింతలు వేసి నీళ్ళల్లో వదలాలి. అప్పుడు ఈ నోము కంప్లీట్ అయినట్టు.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మరిన్ని నా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye అండి.